Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రమద లేఖనం పార్ట్ 30. 5 నెలల తర్వాత ఆ రోజు ఆదివారం. ప్రమద షాపుకు వెళ్ళే పని లేదు కనుక ఇంట్లోనే ఉంటుంది. వంట చేసుకుంటున్న ప్రమద కాలింగ్ బెల్ సౌండ్కి వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. ఎదురుగా ఉన్న శ్రీధర్ని చూసి రండి బాబాయ్ అంటూ తన పక్కకు జరిగి లోపలికి ఆహ్వానిస్తుంది. అతను లోపలికి వచ్చి కూర్చోగానే కుండలో నుండి చల్లని నీళ్లు తెచ్చి ఇస్తుంది. ఈ ఎండలో బయటికి వెళ్ళి వచ్చిన అతని ప్రాణం చల్లని కుండలో నీళ్లకు కుదుట పడుతుంది. ఎక్కడికి వెళ్ళి వచ్చావు బాబాయ్ ఇంత ఎండలో అంటూ కయ్యమంటుంది ప్రమద. అరవక్రా, షుగర్ చెక్ చేయించుకుందామని నా ఫ్రెండ్ పనిచేసే హాస్పిటల్కి వెళ్ళాను. ఈరోజు ఆదివారమే కదా, నేను ఖాళీగానే ఉంటాను కదా, నన్ను పిలిస్తే వచ్చేదాన్ని కదా, ఒక్కరు ఎందుకు వెళ్ళారు? నీకు రెస్ట్ దొరికేది ఒక్కరోజే కదా, అందుకే నేను కదిలించలేదు అంటాడు. మీకంటే ఎక్కువ కాదు బాబాయ్, మరోసారి ఇలా చేశారంటే అసలు ఊరుకోను అంటుంది వేలు చూపిస్తూ కోపంగా. సరే అలాగే, మరోసారి ఇలా చేయనులే అంటాడు శ్రీధర్. అలా రండి దారికి అంటుంది ప్రమద. అది సరే కానీ నీతో ఒక విషయం మాట్లాడాలి అని వచ్చాను. చెప్పండి బాబాయ్. నీతో మాట్లాడకుండా నేను ఒక నిర్ణయం తీసుకున్నాను తల్లి, కానీ తుది నిర్ణయం నీదే. ప్రమద అర్థం కానట్లుగా చూస్తుంది. నేను నా డాక్టర్ స్నేహితుడి దగ్గరికి వెళ్ళాను కదా, నా చెకప్ అయిపోయిన తర్వాత వాడికి పేషెంట్స్ కూడా ఆ సమయంలో ఎవరూ లేకపోవడంతో ఇద్దరం ముచ్చట్లలో పడ్డాం. మాటల్లో వాడు నన్ను ఒక రిక్వెస్ట్ చేశాడు. తన స్నేహితుడైన వేరే డాక్టర్ ట్రీట్ చేసే పేషెంట్ ఒకరున్నారు. నీ పెంట్ హౌస్ ఖాళీగానే ఉంది కదా, ప్రస్తుతానికి అది అతనికి రెంట్కి ఇవ్వమని అడిగారు. కింద ఆడపిల్ల ఉంటుంది, ఇవ్వడం కష్టమని చెప్పాను. ఒకసారి అతని కండిషన్ విను, ఆ తర్వాత నీ ఇష్టం అన్నాడు. సరే అంటూ వినడం మొదలుపెట్టాను. నెల క్రితం ఇక్కడికి దగ్గరలో ఉన్న లోయలోకి కారుతో సహా ఆ వ్యక్తి పడిపోయాడు. కారు తుక్కు తుక్కు అయిపోయింది. ఇతను మధ్యలో చెట్టుకు ఇరుక్కుంటూ కింద పడడం వలన ప్రాణం పోలేదు. కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతుంటే ఆ లోయ కింద బతికే గిరిజనులు అతన్ని చూసి భీమిలి హాస్పిటల్కి తీసుకువచ్చి జాయిన్ చేసి వెళ్ళిపోయారు. ఈ చుట్టుపక్కల గిరిజనులు కూడా ఉండడంతో వాళ్ళ కోసం ఈ హాస్పిటల్ ఫండ్స్ సేకరిస్తూ ఉంటుంది. అంతగా డబ్బు ఇవ్వలేని వాళ్ళకి ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వడానికి. ఇప్పటికీ రెగ్యులర్గా ఫ్రీ ట్రీట్మెంట్ కోసం ఆ హాస్పిటల్కి ఫండ్స్ వస్తూనే ఉంటాయి. ఆ వర్గంలో ఇతన్ని అనుకుని ఫ్రీ ట్రీట్మెంట్ చేయడం మొదలుపెట్టారు. ఒక 2 రోజుల దాకా బ్రతుకుతాడన్న నమ్మకం డాక్టర్స్ కలగలేదు. ఇతని అదృష్టం వల్ల ప్రాణాలు గట్టెక్కాయి, కోమాలోకి వెళ్ళలేదు.
కానీ ఆ గాయాలు మానడానికి పూర్తిగా నెల రోజులు పట్టింది. కాకపోతే ఇతని బ్యాడ్ లక్ ఏమిటంటే ప్రాణాలను అయితే కాపాడుకున్నాడు కానీ తలకు బలమైన దెబ్బ తగలడంతో గతం మర్చిపోయాడు. ఇప్పుడు అతను ఎవరో ఏమిటో అతనికి ఏమీ గుర్తులేదు. అతనికి నయం అవ్వడంతో డిశ్చార్జ్ చేయడం తప్పనిసరి. ఆ వ్యక్తికి ఎటు వెళ్ళాలో తెలియక ఎక్కడైనా ప్రస్తుతానికి ఉండడానికి రూమ్ దొరుకుతుందా అని డాక్టర్ని హెల్ప్ అడిగాడట. ఎన్ని రోజుల్లో వాళ్ళు అర్థం చేసుకుంది అతను చాలా మంచి వ్యక్తి అని. అందుకే సహాయం చేయాలని నిర్ణయించుకున్నారు. అప్పుడే నేను హాస్పిటల్కి వెళ్ళడంతో నా స్నేహితుడికి మన పెంట్ హౌస్ గురించి తెలుసు కనుక నన్ను హెల్ప్ అడిగాడు, కుదురుతుందా అని. కానీ ఆడపిల్లవి నువ్వు, పైన ఒక మగ వ్యక్తిని ఉంచడం కరెక్ట్ కాదని మొదట నేను నో అని చెప్పాను. కానీ అతని గురించి అంతా తెలిసా కాదు అనలేకపోయాను. నీ నిర్ణయం తెలుసుకొని చెప్తాను. నువ్వు కాదు అంటే అతను వేరే దారి చూసుకోవాల్సిందే అని చెప్పే తీసుకువచ్చాను. ఏ జన్మలో మేము చేసిన పాపమో ఈ జన్మలో ఆ దేవుడు పిల్లల్ని ఇవ్వలేదు. కనీసం ఇటువంటి వ్యక్తులకు సహాయపడితే అన్న వచ్చే జన్మలో అయినా పిల్లలు పుడతారు అని నా ఆశ. కానీ తుది నిర్ణయం నీదే బంగారు, నిన్ను బాధ పెట్టను నేను అంటూ చెప్పడం ముగిస్తాడు శ్రీధర్. అంతా విని ఆశ్చర్యపోతుంది. ఇంకా బాధగా పాపం అనుకుంటుంది ప్రమద. నాకేమీ ప్రాబ్లం లేదు బాబాయ్, ఈ సమయంలో నీడలేని అతనికి సాయం చేయడం ఎంతో మంచిది. నాకు భయమేం లేదు, పక్కన మీరున్నారుగా అంటుంది. శ్రీధర్ హ్యాపీగా ఫీల్ అవుతాడు ప్రమద మాటలకి. పద, ఆ వ్యక్తి బయటే ఉన్నాడు, నీకు పరిచయం చేస్తానంటూ బయటకు నడుస్తాడు. ప్రమద అతన్ని అనుసరిస్తుంది. వాళ్ళు బయటికి వెళ్ళేసరికి ఆ వ్యక్తి అటువైపు తిరిగి సముద్రం చూస్తూ ఉంటాడు. ఇద్దరు అతని దగ్గరికి వెళ్ళాక బాబు అని పిలుస్తాడు శ్రీధర్. వీళ్ళ వైపు తిరుగుతాడు ఆ వ్యక్తి. అతను చూసిన ప్రమద షాక్తో ఫ్రీజ్ అయిపోతుంది. అమన్ గారు అనుకుంటుంది మనసులో అప్రయత్నంగా. అంటే ఇప్పటిదాకా బాబాయ్ చెప్పింది అమన్ గారి గురించా? అమన్ గారి మీద మరలా అటాక్ జరిగిందా? చావు అంచుల వరకు వెళ్ళి వచ్చారా? ఇప్పుడు గతం కూడా గుర్తుకు లేదా? అంతా మర్చిపోయారా? అనుకోగానే ఆమె కాళ్ళ క్రింద భూమి కంపిస్తున్నట్లుగా అనిపిస్తుంది. వంట్లో ఏదో తెలియని వణుకు ప్రవేశిస్తుంది. కానీ అతను అమన్ కాకుండా ఉంటే బాగుండును అన్న చిన్న ఆశ ఆమెలో. మనుషులు పోలిన మనుషులు ఉంటారుగా అనుకుంటూ మెల్లగా తేరుకొని మీకు నేను తెలుసా అంటూ అడుగుతుంది. ఆ ప్రశ్నకు ఆశ్చర్యపోతాడు శ్రీధర్. అలాగే అమన్ కూడా. నాకు నేనే ఎవరో తెలియదు, ఇక మీరెవరో ఎలా తెలుస్తుంది అంటాడు చిరునవ్వుతో. అదే నవ్వు, అదే స్వచ్ఛమైన నవ్వు అనుకుంటూ ఎలా తెలుసుకోవాలి అనుకున్న ఆలోచనలప్పుడు ఏదో గుర్తుకు వచ్చి ఇప్పుడే వస్తాను అంటూ ఇంట్లోకి పరిగెడుతుంది.
అక్కడున్న ఇతర వ్యక్తులకి ఏమవుతుందో ఏమీ అర్థం కాదు. కొద్దిసేపటికి చేతిలో వాటర్ గ్లాస్తో పరుగున బయటికి వస్తుంది ప్రమద. ఎండలో వచ్చారు, ముందు వాటర్ త్రాగండి అంటూ అమన్ ముందు గ్లాస్ పట్టుకొని నిలబడుతుంది. అసలు శ్రీధర్కి అయితే ప్రమద ఏం చేస్తుందో అర్థం కాక పిచ్చి పట్టినట్లుగా అనిపిస్తుంది. ఎదురుగా ఉన్న అమ్మాయి ప్రవర్తన అర్థం కాకపోయినా అమన్కు కూడా దాహంగా అనిపించడంతో వాటర్ గ్లాస్ అందుకోవడం కోసం కుడి చేతిని ముందుకు చాచి గ్లాస్ పట్టుకుంటాడు. ఆ అవకాశం కోసమే చూస్తున్న ప్రమద ఆ వ్యక్తి చేతిని గమనిస్తుంది. అరచేతిలో పావలా బిళ్ళంత పుట్టుమచ్చ, ఇంకా వాచ్ పెట్టుకునే ప్లేస్ కింద ఏ అనే లెటర్ పచ్చబొట్టు చూసిన ఆమెకి క్లియర్గా అర్థమవుతుంది అతనే అమన్ అని. ఎందుకంటే తను డిశ్చార్జ్ అయ్యి వచ్చే రోజు చెక్ ఇస్తున్నప్పుడు ఆ పుట్టుమచ్చ ఇంకా పచ్చబొట్టు చూసింది అమన్ చేతికి. ఇప్పుడు అది చెక్ చేద్దామనే వాటర్ తెచ్చిస్తుంది. ఆ గుర్తులు అమన్ ఉనికి నిజమే అని తెలియజేస్తాయి. ఆ వచ్చిన వ్యక్తి అమన్ కన్ఫర్మ్ చేసుకున్న ప్రమద గుండెల్లో వేల అగ్నిపర్వతాలు బ్రద్దలవుతాయి. అంటే అమన్ గారికి మరోసారి అటాక్ జరిగింది. అతి కష్టం మీద బ్రతికి బయటపడి గతం మర్చిపోయాడు అని తెలిసి ఎంతో బాధగా అనిపిస్తూ ఆ పెయిన్ తీసుకోలేకపోతుంది ప్రమద. తను సరిగ్గా తిండి లేక నిద్ర లేక ఎన్నో కష్టాలను భరించి తన ప్రాణాలను సైతం పణంగా పెట్టి కాపాడిన అమన్ ప్రాణాలు ఇప్పుడు మరోసారి రిస్క్లో పడి అతి కష్టం మీద బ్రతికి గతాన్ని మర్చిపోయి ఇలా తన ముందు నిలిచింది అన్న నిజం తట్టుకోలేక, ఆ బాధ భరించలేక, ఆ నిజాన్ని జీర్ణించుకోలేక కళ్ళు తిరిగి స్పృహ కోల్పోయి కింద పడిపోతుంది ప్రమద. ఒకసారి ప్రమద వలన ప్రాణాలు నిలబడినా మరోసారి అటాక్ గురయ్యి జీవితపు చివరి అంచుల వరకు వెళ్ళి అతి కష్టం మీద బతికి గతాన్ని మర్చిపోయి ఏమీ తెలియని స్థితిలో అనుకోకుండా ప్రమద చెంతకి చేరిన అమన్ పయనం ఎటు? ప్రమద స్పృహ తప్పి పడిపోగానే కంగారు పడిపోతారు శ్రీధర్ ఇంకా అమన్. అమన్ వెంటనే ఏమీ ఆలోచించకుండా ఆమెను లిఫ్ట్ చేసి అరుగు మీద పడుకోబెడతాడు. శ్రీధర్ ప్రమదను హోల్డ్ చేసి జాగ్రత్తగా పట్టుకొని తల్లి ఒకసారి కళ్ళు తెరువురా అంటూ కంగారుగా బుగ్గ మీద తడుతూ ఉంటాడు. అమన్ వెంటనే తన ప్రక్కన పెట్టిన గ్లాస్ చేతిలో తీసుకొని ప్రమద మీద వాటర్ చల్లుతాడు కొద్దిగా. మెల్లిగా స్పృహలోకి వస్తుంది ప్రమద. కళ్ళు తెరవగానే చిన్నగా లేచి కూర్చుంటుంది. ఎదురుగా అమన్ని చూడగానే జరిగిందంతా గుర్తుకు వచ్చి గుండెని మెలిపెట్టినట్లుగా అనిపిస్తుంది. బలవంతాన ఏడుపుని తమాయించుకుంటుంది. ఏమైందిరా అంటాడు శ్రీధర్ కంగారుగా. ఏమీ లేదు అన్నట్లుగా తల ఊపుతుంది. ఆమె మౌనం అమనికి మరొక రకంగా అర్థమవుతుంది. తను ఇక్కడ ఉండడం ఆమెకి ఇష్టం లేదేమో అనుకుంటాడు. మీరు ఎక్కువ స్ట్రెస్ తీసుకోకండి, నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, నేను మరో చోట షెల్టర్ వెతుక్కుంటాను అంటాడు అమన్. ఆ మాట వినగానే పూర్తిగా కంగారు పడిపోతుంది ప్రమద. వద్దు అని గట్టిగా ఇంకా కంగారుగా అరుస్తుంది. అమన్ శ్రీధర్ ఇద్దరు ఉలిక్కి పడతాడు ప్రమద అరుపుకి. వద్దు, మీరు ఎక్కడికి వెళ్ళవద్దు, ఇక్కడే ఉండండి, నాకు అస్సలు అభ్యంతరం లేదు అని అమన్తో చెప్పి శ్రీధర్ వైపు తిరుగుతుంది. బాబాయ్ అతన్ని ఇక్కడే ఉండమనండి, నాకు కొద్దిగా తలనొప్పిగా ఉంది, నేను వెళ్ళి పడుకుంటాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ప్రమద. ఈ అమ్మాయికి ఏమైంది, చాలా విచిత్రంగా ప్రవర్తిస్తుంది అనుకుంటూ పోనీలే నన్ను ఇక్కడ ఉండడానికైతే ఒప్పుకుంది, అది చాలు అనుకుంటాడు మనసులో అమన్.
ఇంతలో అక్కడికి దేవి రావడంతో తన భార్యకు అమన్ని పరిచయం చేసి ఏ పరిస్థితిలో తీసుకువచ్చాడో చెప్పి ఇక్కడే ఉంటాడు ఇక మీదట అంటూ అంతా వివరిస్తాడు. ఆమె కూడా ఒప్పుకోవడంతో అమన్ పెదవులపై చిరునవ్వు. Thanks నాకు షెల్టర్ ఇచ్చారు అంటారు. పర్వాలేదు అంటాడు శ్రీధర్. రెంట్ ఎంత అంకుల్? ఇప్పుడు రెంట్ ఎందుకు? నువ్వేదో ఒక పని చూసుకొని తర్వాత ఇద్దువులే, వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్తాడు శ్రీధర్. వాళ్ళకి thanks చెప్పి గేట్ తీసుకొని పెంట్ హౌస్కి వెళ్ళడానికి స్టెప్స్ వైపు వెళ్తూ ప్రమద ఇంటి వైపు చూస్తాడు. ఇంతకు ముందు ప్రమద ప్రవర్తన గుర్తు రావడంతో విచిత్రమైన అమ్మాయి అనుకుంటూ పైకి వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిపోగానే ముందు ప్రమదని చూడాలి పదా అంటూ భార్య చేయి పట్టుకుని తీసుకువెళ్తాడు ప్రమదింటికి. ఏమైంది అంటూ అడిగిన భార్య మాటకు సమాధానంగా ఒక ముక్కలో ఆమె ప్రవర్తన చెప్పి లోపలికి అడుగు పెడతాడు. హాల్లో ప్రమద లేకపోవడంతో కిచెన్లో చూసి అక్కడా లేకపోవడంతో బెడ్రూమ్లోకి అడుగు పెడతారు ఇద్దరు. బెడ్ మీద కూర్చొని మోకాళ్ళ మధ్యలో తలదాల్చుకొని ఏడుస్తున్న ప్రమదం చూసి కంగారు పడిపోతారు. ఇద్దరు తన దగ్గర చేరిపోతారు. ఏమైందిరా అంటాడు కంగారుగా శ్రీధర్. తల పైకెత్తి బాబాయ్ అంటూ శ్రీధర్ని హత్తుకుని ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తున్నావే, ముందు కంగారు పెట్టకుండా చెప్పు అంటుంది దేవి. పెంట్ హౌస్ డోర్ ఓపెన్ చేసిన అమన్ అంతా నీటుగా ఉన్న ఇల్లు చూసి తృప్తి పడతాడు. శ్రీధర్ ఈ మధ్యనే క్లీన్ చేయించడంతో మరలా క్లీన్ చేయించుకునే అవసరం లేదు. చాలా నీటుగా ఉంది ఇల్లు. ఇల్లంతా తిరిగి చూసి బయటికి వచ్చి తన ఇంటి దగ్గర దూరంగా కనిపిస్తున్న సముద్రాన్ని చూస్తూ ఆలోచిస్తూ నిలబడిపోతాడు. అసలు ఎవరు నేను, నా వాళ్ళెవరు, అసలు ఉన్నారా, ఇప్పుడు ఏంటి పరిస్థితి అనుకుంటూ ఆలోచనలో ఉండగా అతని చేయి అనుకోకుండానే అతని పొట్ట మీదకి వెళ్తుంది. మార్నింగ్ నుండి ఏమీ తినకపోవడంతో ఆకలిగా అనిపిస్తుంది అతనికి. పొట్ట మీద తడుముకుంటూ డబ్బులు ఏమైనా ఉన్నాయేమో అని జేబులో చేతులు పెడతాడు. ఎక్కడి నుండి వస్తాయి డబ్బులు? డబ్బులు కూడా ఏమీ లేవు. లోయలో పడిపోయినప్పుడు అమన్ వ్యాలెట్ ఎక్కడో పడిపోతుంది. చెట్లకు తగులుతూ కింద పడిపోతున్నప్పుడు చైన్ కూడా కొమ్మకు తగులుకొని ఊడిపోతుంది. మెడలో ఏమైనా ఉంటుందేమో అనుకుంటూ తడుముకుంటే చైన్ కూడా ఉండదు. ఓహో, నా మెడలో చైన్ కూడా లేదేమో అనుకుంటూ చేయి వైపు చూస్తాడు. ఆ చేతికి ఒక రింగ్, ఈ చేతికి ఒక రింగ్ ఉంటాయి. ఇవి మాత్రమే ఉన్నాయా? ఇప్పుడు వీటిని తాకట్టు పెట్టాలి అనుకుని ఆలోచిస్తూ ఉంటాడు అమన్. పోనీలే, ఉండడానికి షెల్టర్ దొరికింది, తర్వాత ఏమిటో చూడాలి అనుకుంటాడు. ఏమైందో చెప్పకుండా అలా ఏడిస్తే ఎలారా? పోనీ అతను ఉండడం ఇష్టం లేదా, పంపించేయనా అంటూ అడుగుతాడు శ్రీధర్. ప్రమద వెంటనే శ్రీధర్ నుండి దూరం జరిగి వద్దు వద్దు బాబాయ్, అతను ఇక్కడే ఉండాలి, ఇంకెక్కడ ఉన్నా అతనికి సేఫ్టీ ఉండడు, ఇక్కడే ఉండనివ్వండి అంటుంది భయంగా. మరి నువ్వెందుకు బాధపడుతున్నావు?
అంటూ అడుగుతుంది దేవి. ఇంతలో టైం వైపు చూసిన ప్రమద ఆశ్చర్యపోతుంది. లంచ్ టైం అయిపోయింది అప్పుడే అనుకుంటుంది. అతని దగ్గర ఏమీ లేదు ఇప్పుడు అన్న విషయం గుర్తుకు రాగానే బాధ వేస్తుంది. వేల మందికి ఉద్యోగం ఇచ్చిన మనిషి ఈరోజు చేతిలో పైసా లేకుండా ఉన్నాడు అన్న విషయం గుర్తుకు రాగానే మనసు అల్లాడిపోతుంది. ఐశ్వర్యంలో అల్లారు ముద్దుగా పెరిగినవాడు ఆకలి బాధకి తట్టుకోలేడు అనిపించి ఒక్క నిమిషం బాబాయ్ అంటూ వేగంగా బెడ్ దిగి కిచెన్లోకి వెళ్తుంది. లంచ్ అంతా బాక్సుల్లో నీట్గా సర్ది అందులో ఒక ప్లాస్టిక్ ప్లేట్ పెట్టి ఒక వాటర్ బాటిల్ నిండా కుండలో నీళ్లు నింపి అన్నీ కలిపి ఒక బుట్టలో పెట్టి వెనుతిరుగుతుంది. అప్పటిదాకా ఆమె చేసిందంతా కిచెన్ దగ్గర నిలబడి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు శ్రీధర్ దంపతులు. శ్రీధర్ దగ్గరకు వచ్చి, బాబాయ్ మీరు ఒక చిన్న సహాయం చేయాలి. అతను హాస్పిటల్ నుండి రిలీజ్ అయ్యి వచ్చాడు కదా, పైసా డబ్బు కూడా అతని దగ్గర ఉండదు. వాళ్ళ వాళ్ళు ఎవరో తెలియని ఒంటరివాడు. ఇప్పుడు మరి ఆకలి వేస్తూ ఉండి ఉంటుంది. తీసుకుని వెళ్ళి ముందు అతనికి ఇవ్వండి అంటుంది. నాకేమీ అర్థం కావడం లేదురా అంటారు శ్రీధర్. పాపం ఆకలి వేస్తూ ఉంటుంది, ముందు భోజనం ఇచ్చిరా బాబాయ్, నేను తర్వాత మీతో మాట్లాడతాను అంటుంది. సరే అంటూ శ్రీధర్ రెండు అడుగులు వేయగానే బాబాయ్ ఒక్క నిమిషం అన్న ప్రమద మాటకి ఆగి ఆమె వైపు చూస్తాడు. పరుగున రూమ్లోకి వెళ్ళి 2 నిమిషాల్లో మరలా వెనక్కి తిరిగి వస్తుంది. ఒక 1000 రూపాయలు శ్రీధర్ చేతిలో పెడుతుంది. అర్థం కానట్లుగా చూస్తాడు శ్రీధర్. అతని దగ్గర ఇప్పుడు రూపాయి కూడా లేదు బాబాయ్. ప్రస్తుతానికి ఎలా బ్రతుకుతాడు? కట్టుబట్టలతో వచ్చాడు. కనీసం మినిమం అవసరమైనవైనా కొనుక్కోవాలి కదా, అందుకే ఇవి అతనికి ఇవ్వండి. ఏదో ఒక పని దొరికే వరకు బ్రతకాలి కదా అంటుంది. శ్రీధర్ దంపతులు ఆశ్చర్యంతో అలానే చూస్తూ ఉంటారు. అసలు ప్రమద ఏం చేస్తుందో, అతని మీద ఎందుకు అంత శ్రద్ధ చూపిస్తుందో అర్థం కావడం లేదు. తన దగ్గరే సరిగా డబ్బులు ఉండవు, మరలా కష్టపడుతుంది వీస్తే అనుకుంటూ ఈ డబ్బులు నువ్వే ఉంచుకో, అతనికి నేను ఇస్తానులే అంటాడు. వద్దు బాబాయ్, అతనికి నేనే డబ్బులు ఇస్తాను, మీరు వెళ్ళండి, మరలా ఆకలి వేస్తుంది పాపం అంటుంది గడియారం వైపు చూస్తూ. ఏం చేస్తున్నావు ప్రమద? నిన్నెప్పుడూ ఇంత కంగారుగా చూడలేదు, ఇలా ప్రవర్తించడం చూడలేదు, అసలు ఏం జరుగుతుంది అనుకుంటుంది దేవి. ఈ ఛానల్ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.